Hi hello welcome back to my channel Hishi Rudhvi Vlogs. నేను అయితే చాలా లాంగ్ గ్యాప్ అయితే తీసుకున్నానండి, కానీ ఈ వీడియోలో మీకు నచ్చిన కంటెంట్ని అయితే ఇస్తాను అనుకుంటున్నాను. నెయ్యిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అనేది అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంతవరకు చేసుకొని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ ప్రాసెస్ని చూసి అయితే చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మేము ఒక వన్ వీక్ పాల మీద వచ్చే మీగడని కానీ పెరుగు మీద వచ్చే మీగడని కానీ తీసి స్టోర్ చేసుకోవాలండి. అది అయితే ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మనం చేసుకునే రోజు బయట పెట్టుకోవాలి కొద్దిసేపు. తర్వాత ఆ మీగడనంతా ఒకసారి ఒక బౌల్లోకి వేసుకొని పప్పు గిత్తితో నీట్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని నీట్ చేసుకోవాలండి. పప్పు గిత్తితో ఇలా నేను చూపించే విధంగా నీట్గా అయితే కలిపేసుకోవాలి. ఫస్ట్ అంతా ఇలా నీట్గా ఆ మీగడనంతా నీట్ చేసేసుకొని దాన్ని అయితే మనము మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే పట్టుకుందామండి. కానీ పాల మీద వచ్చే మీగడ కంటే పెరుగు మీద వచ్చే మీగడకి మీగడతో నెయ్యి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను పాల మీద వచ్చిన మీగడతో అయితే నెయ్యి చేసి చూపిస్తున్నాను మీకు. నెక్స్ట్ వీడియోలో అయితే ఆ పెరుగు మీద వచ్చే మీగడతో ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది కూడా చూపిస్తాను. సేమ్ ప్రాసెస్ ఉంటుందండి, కానీ పెరుగు మీద వచ్చే మీగడతో నెయ్యి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ కూడా సూపర్గా వస్తుందండి. ఇలా అయితే నీట్ చేసేసుకొని మనం దీన్ని అయితే మిక్సీ జార్లో వేసేసుకొని ఫస్ట్ అయితే మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి ఒకసారి ఇలా నీట్గా అంతా మిక్సీ జార్లో వేసేసుకొని కొద్దిసేపు అయితే మిక్సీ పట్టేయాలండి. ఎక్కువసేపు మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు, ఒక ట్వంటీ సెకండ్స్ అలా మిక్సీ పట్టేస్తే వెన్న అంతా పక్కకి సపరేట్ అయిపోతుంది. వాటర్ వెన్న అనేది సపరేట్ అయిపోతుంది. నేను వీడియోలో చూపించేలాగా దీన్ని అయితే వెన్నని మనం వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. వాటర్ని పక్కకు తీసేద్దాం. ఇలా అయితే వెన్ననంతా మనం వేరే గిన్నెలోకి అయితే సపరేట్ చేసుకోవాలి. అలానే మనం మిక్ ఇందాక మీగడనైతే మిక్స్ చేసుకున్నాం కదా, ఆ మీగడనంతా కూడా అలా మిక్సీ పట్టేసి వెన్నని సపరేట్ చేసేసుకోవాలండి. ఈ ప్రాసెస్లో చేసుకుంటే రాని వాళ్ళైనా ఈజీగా చేసేసుకోవచ్చండి. సింపుల్గా, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. నార్మల్గా మనం రోజువారీ పాల మీద వచ్చే మీగడనైతే సపరేట్ చేసేసుకొని దాన్ని కొంచెం నీట్ చేసుకొని మిక్సీకి వేసుకుంటే వెన్న అంతా సపరేట్ అవుతుంది. ఆ వెన్నని కరబెట్టేసుకుంటే నెయ్యి అయిపోతుంది. మనం బయట తెచ్చుకునే కంటే ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే హెల్తీగా ఉంటుంది. బయట ఆల్మోస్ట్ అన్నీ కల్తీనే ఉంటాయండి, అది అందరికీ తెలిసిందే. సో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వాడుకుంటే పిల్లలకి కూడా హెల్తీగా ఇచ్చినట్టు ఉంటుంది. సో ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, ఈజీగా చేసేసుకోవచ్చు.
ఇలా అయితే మొత్తాన్ని మనం మిక్సీ చేసేసుకొని వెన్ననంతా పక్కకు తీసేసుకున్నామండి. ఈ వెన్ననైతే మనము ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ వా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే స్మెల్ రాకుండా ఉండడానికి త్రీ టు ఫోర్ టైమ్స్ అనేది మనం వాష్ చేసుకోవాలండి ఇలా వెన్నని. అప్పుడు మనకి నెయ్యి టేస్ట్ స్మెల్ అనేది సూపర్గా వస్తుంది. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు వెన్ననైతే నీట్గా వాష్ చేసేసుకొని మనం ఏ ప్యాన్లో అయితే నెయ్యి చేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్యాన్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇందాక ఒకసారి కడిగేసాను కదా, ఆ వాటర్ తీసేసి మరీ వాటర్ వేసుకొని ఇంకొక సెక్ టూ సెకండ్ టైం ఇలా త్రీ టైమ్స్ అలా వాష్ చేసుకోవాలండి. నేను అయితే వీడియోస్ పోస్ట్ చేయక చాలా రోజులు అయితే అయిపోయింది, సారీ ఫర్ that. ఇప్పటి నుంచి అయితే టూ డేస్ వన్స్ ఒక వీడియో పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఫోన్ పని చేయకపోవడం వల్ల నేను అయితే వీడియోస్ చేయలేకపోయాను. ఇప్పటి నుంచి మంచిగా వీడియోస్ అయితే మీకు వస్తూ ఉంటాయి. Stay tune to my channel, please support. ఇలా అంతా వాష్ చేసేసుకున్నాక దీన్ని అయితే కరిగించుకోవాలండి. వెన్ననంతా సపరేట్ చేసుకున్నాక ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే దాన్ని అంతా పక్కకు తీసేసుకోవాలి. చూడండి, ఇలా వాటర్నంతా పక్కకి వంపేసుకోవాలి. దీన్ని మనం స్టవ్ మీద పెట్టి కరిగి చేసుకుంటే నెయ్యి ప్రిపేర్ అయిపోతుందండి. ఇది అంతా మనం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టి చేస్తే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో లో ఫ్లేమ్లోనే బాగా మరిగించుకోవాలి. చూడండి, అప్పుడే వెన్న అనేది కరుగుతూ వస్తుంది. ఈ వెన్న అంతా కరిగిపోయాక మనకైతే నెయ్యి అనేది ఫామ్ అవుతుంది. అడుగు అంటకుండా చూసుకోవాలండి. అడుగు అంటిందంటే నెయ్యి టేస్ట్ అయితే మారిపోతుంది. నెయ్యి మంచిగా నీట్గా రావాలి అంటే మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా ఈ ప్రాసెస్ని అయితే చేసుకోవాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుందండి. వెన్న అంతా బాగా కరిగిపోయాక నెయ్యి అయితే ఫామ్ అయిపోతుంది. దీంట్లో కొంచెం వేస్టేజ్ కూడా ఉంటుందండి, అది అయితే మనం వడగొట్టేసుకోవాలి. అడుగంటకుండా అయితే చూసుకోవాలండి. అడుగంటిందంటే టేస్ట్ అయితే చాలా మారిపోతుంది. అలానే హై ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా కలర్ బాగా చేంజ్ అయిపోతుంది నెయ్యిది. సో లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కొంచెం దగ్గరే ఉండి చూసుకోవాలండి.
ఇలా కదుపుతూ ఉండాలి ఒక్కొక్కసారి అడుగంటకుండా ఉండడానికి. మర్చిపోయి టర్న్ ఆఫ్ చేసేసాను, సారీ, అందుకే మరి ఆన్ చేస్తున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకునేది పోయి టర్న్ ఆఫ్ అయిపోయింది స్టవ్ అయితే. సో ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగించేసుకోవాలి. చూడండి, వెన్న అయితే మొత్తం కరిగిపోయింది, అంతా ఆయిల్ లాగా ఫామ్ అయిపోయింది కదా. ఇది ఇంకొంచెం బాగా వేడి అయితే నెయ్యి అనేది సపరేట్ అయిపోతుంది. నెయ్యి కలర్లోకి కూడా చేంజ్ అవుతుంది. ఈ టైంలో మనం తమలపాకు వేస్తే నెయ్యి టేస్ట్ అనే నెయ్యి స్మెల్ అనేది బాగా వస్తుందండి. నాతో కమ్ తమలపాకు లేకపోవడం వల్ల నేనైతే వేయలేదు ఈ వీడియోలో. తమలపాకు వేసుకుంటే ఇంకా బాగా వస్తుంది స్మెల్ అనేది. చూడండి, లైట్గా కలర్ అయితే చేంజ్ అవుతుంది కదా. నెయ్యి అయితే బాగా స్మెల్ అయితే వస్తుందండి. అలా కదుపుతూ ఒక్కొక్కసారి చూసుకోవాలి మనం, అడుగంటకుండా చూసుకోవాలండి. ఎప్పుడు చేయని వాళ్ళైనా ఈజీగా చేసేసుకోవచ్చండి. నేను అయితే ఫస్ట్లో నాకు కూడా రాదు అని అనుకున్నాను, కానీ నేను మా అమ్మమ్మ చేస్తే ఒకసారి చూశాను. నాకైతే నేనైతే చాలా ఈజీగానే చేసేసుకున్నాను ఫస్ట్ టైం. మీరు కూడా అంతే ఈజీగా చేసుకుంటారు అని అనుకుంటున్నాను. చూడండి, కలర్ కూడా ఆల్మోస్ట్ చేంజ్ అయిపోయింది. నెయ్యి లాగా అయితే అనిపిస్తుంది కదా మనకి అప్పుడే. ఇలా కొంచెం మంచి కలర్ వచ్చినాక స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలి. మధ్యలో ఒక్కొక్కసారి కదుపుతూ ఉండండి సైడ్స్కి అంతా, లేదు అంటే అదంతా అట్లా పట్టేసుకుంటుంది దానికి. చూడండి, నెయ్యి కలర్ అయితే వచ్చేసింది, నెయ్యి అయితే రెడీ అయిపోయింది. స్మెల్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటేనే మంచిదండి, బయట నుంచి తెచ్చుకునే దానికంటే. దీన్ని అయితే మనం వడపోసుకునే దాన్ని పెట్టుకొని వడేసుకోవాలంతే, నెయ్యి అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇలా స్ట్రైనర్తో అంతా వడేసుకోండి. ఇలా వేస్టేజ్ ఉండదు కదా ఇదంతా, దీన్ని అయితే మనం సపరేట్ చేసేసుకోవాలి. ఒక టూ వీక్స్కి ఒకసారి అయితే మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి, తొందరగా కూడా అయిపోతుంది. మరి ఎక్కువ రోజులు పెడితే స్మెల్ అయితే వేరే వస్తుంది. సో టూ వీక్స్ వన్స్ ఒకసారి చేసేసుకుంటే మనకి బాగుంటుంది, తొందరగా అయిపోతుంది, అలానే మంచి స్మెల్ కూడా ఉంటుంది. ఇప్పుడైతే ఇలా ఉంది, నెక్స్ట్ డేకి అయితే ఇలా చేంజ్ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.